కస్తూరి బెండను ఆయుర్వేదంలో లతా కస్తూరి అని కూడా పిలుస్తారు. దీని విత్తనాలు, ఆకులు మరియు వేర్లకు చాలా శక్తివంతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. దీని విత్తనాలను నమలడం వల్ల నోటి దుర్వాసన పోయి నోరు మంచిగా సువాసనగా మారుతుంది. ఇంకా ఇందులో ఒక ప్రత్యేక గుణం ఉంది. పురుషులకు ఇది ఒక అద్భుతమైన వాజీకరణ ఔషధం. పురుషుల లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి ఇది తిరుగులేని ఔషధం. అంతేకాదు, మూత్ర సంబంధించిన సమస్యలలో మూత్రం మంట, మూత్రం ఆగి ఆగి రావడం వంటి సమస్యలకు మరియు జీర్ణ వ్యవస్థ సమస్యలకు, గ్యాస్, ఎసిడిటీ మరియు అజీర్ణం వంటి పొట్ట సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాదు, శ్వాసకోశ వ్యాధులు, దగ్గు, ఆస్తమా మరియు గొంతు గరగర తగ్గించడంలో కస్తూరి బెండ గింజల కషాయం వాడతారు. ఇంకా ఇది ప్రత్యేకించి చర్మ సంరక్షణకు దీని ఆకులు లేదా విత్తనాల పేస్ట్ను చర్మంపై రాస్తే చర్మ వ్యాధులు పోతాయి. దురదలు, గజ్జి, తామర, సోరియాసిస్లో కూడా దీన్ని వాడవచ్చు. ఇంకా మరొక ప్రత్యేక గుణం మానసిక ప్రశాంతతకు దీని సువాసనకు నరాల బలాన్ని ఇచ్చి ఆందోళన తగ్గించి యాంగ్జైటీని మరియు ఒత్తిడిని తగ్గించి మంచి నిద్రను కలుగజేస్తుంది. అద్భుతమైన అరుదైన ఈ కస్తూరి బెండ గింజలు, ఆకులు మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. తప్పకుండా ఈ విషయాన్ని గమనించగలరు. దీని పూర్తి వివరాలు డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. నమస్తే, మీ సింహాచలం లక్ష్మణ స్వామి.